విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
కోచింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు నిరాహార దీక్షలు ప్రతి జిల్లా కేంద్రంలో చేస్తున్నటువంటి పరిస్థితి మనమంతా కూడా చూస్తున్నాం. ఈ గిరిజన విద్యార్థుల్లో, గిరిజన కళాశాలల్లో, అలాగే గిరిజన పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి, ఈ గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఈ రోడ్డుకి ఎక్కడం ద్వారా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు నాలుగు వేల మంది విద్యార్థులు, అలాగే రెండు వేల ఏడు వందల మంది జూ కాలేజీ విద్యార్థులంతా కూడా ఈరోజు ఎటువంటి చదువుకి నోచుకోకుండా ఈరోజు వారం రోజులుగా ఎటువంటి బోధన లేకుండా ఈరోజు కాలయాపన చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ అవుట్సోర్సింగ్ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు న్యాయమైన డిమాండ్లతో ఈరోజు జిల్లా కేంద్రాల్లో ఈ నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లలో ఒకటి, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే ఒక డిమాండ్ ఉంటే, రెండు వేల పద్నాలుగు కంటే ముందు నుండి పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్ చేయాలనే ఒక డిమాండ్, అలాగే అవుట్సోర్సింగ్ పద్ధతి నుండి కాంట్రాక్ట్ పద్ధతికి మార్చాలనేటువంటి మరొక డిమాండ్తో ఈరోజు ఈ అధ్యాపకులంతా కూడా ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. అయ్యా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఈ వారం రోజుల పాటు చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలు మీకు ఎక్కడ కనిపించడం లేదా నేను అడుగుతున్నాను. వాళ్ళతో కోచింగ్ విధానంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు నిరాహార దీక్షలు ప్రతి జిల్లా కేంద్రంలో చేస్తున్నటువంటి పరిస్థితి మనమంతా కూడా చూస్తున్నాం. ఈ గిరిజన విద్యార్థుల్లో, గిరిజన కళాశాలల్లో, అలాగే గిరిజన పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి, ఈ గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఈ రోడ్డుకి ఎక్కడం ద్వారా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులు నాలుగు వేల మంది విద్యార్థులు, అలాగే రెండు వేల ఏడు వందల మంది జూ కాలేజీ విద్యార్థులంతా కూడా ఈరోజు ఎటువంటి చదువుకి నోచుకోకుండా ఈరోజు వారం రోజులుగా ఎటువంటి బోధన లేకుండా ఈరోజు కాలయాపన చేయడం జరుగుతుంది.